నమస్కారం, EXPRESS 7 NEWS కి స్వాగతం. వైసీపీ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పలమనేరు పర్యటన దేనికో? గత ఎన్నికల సమయంలో పలమనేరు నడిబొడ్డున ప్రజలకు ఎమ్మెల్యే వెంకటేగౌడ, సీఎం జగన్ ఇచ్చిన హామీలకే దిక్కు లేదని మాజీ మంత్రి అమరనాథ్ రెడ్డి మండిపడ్డారు. పలమనేరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. హామీలు నెరవేర్చకుండా జగన్ ఏ ముఖం పెట్టుకుని పలమనేరు నియోజకవర్గానికి వస్తారని ప్రశ్నించారు. అనంతరం మాజీ కౌన్సిలర్ ఏరుగుత్తి బాలాజీ తదితరులు టీడీపీలో చేరడంతో ఆయన వారికి తెలుగుదేశం పార్టీ కండువాలను కప్పి సాదరంగా ఆహ్వానించారు.
చాలా సంతోషం. ఆయన మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ అందరం కూడా కలిసి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి అందరూ కలిసి పనిచేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి రేపు ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రచార కార్యక్రమంలోకి రాబోతా ఉన్నారు. ఒకసారి గత ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారనేది కూడా ఒకసారి ప్రజలకు చెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా హామీలు ఇచ్చారు, శాసనసభ్యులు మాట్లాడిన మాటలు ఉన్నాయి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు ఉన్నాయి. వాటన్నిటినీ ఏ మేరకు ఈ నియోజకవర్గంలో పూర్తి చేశారో చెప్పాలా, ఈ నియోజకవర్గ ప్రజలకు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో నేను మంత్రిగా శాసనసభ్యుడిగా శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు ఎందుకు ఆపివేశారు అనేది కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఆయన పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారచ్చు కానీ పనులు ఆపేయాల్సిన అవసరం లేదు. అంటే ప్రభుత్వాల కోసం పనులు చేయరు కానీ ప్రజల కోసమే ప్రభుత్వాలు పనిచేస్తాయి, నాయకులు పనిచేస్తారు. ఏ నాయకుడు పనిచేసినా చేసిన పనులు అర్థాంతంగా ఎందుకు ఈ నియోజకవర్గంలో ఇన్ని పనులు ఆపాలని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఆయన వచ్చే మీటింగ్ పక్కనే ఎప్పటి నుంచినో పలమనేరు పట్టణ ప్రజలందరూ కూడా ఒక కళాక్షేత్రం కావాలన్నాడు. ఆ కళాక్షేత్రానికి కూడా డబ్బులు శాంక్షన్ చేస్తాం, ఇంకా కూడా ఫోర్స్లోనే ఉంది. అది కూడా ఆపేస్తే దాన్ని కనీసం ఎందుకు ఆపామో అక్కడ శాసనసభ్యుడు సమాధానం చెప్పాలా, ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలా. గంగన సిరీస్ గురించి గత ఎన్నికల్లో మాట్లాడారు. ఈరోజు గంగన సిరీస్ పైన ఏం చేశారు? గత ఎన్నికల్లో మేమేదైతే forest clearance stage one clearance complete చేసి పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి